హైదరాబాద్ తరహాలో చారిత్రాత్మక వరంగల్ నగరంలో మొట్టమొదటిసారి మట్టితో 40 అడుగుల వినాయక విగ్రహం ఏర్పాటు చేసి నవరాత్రులు నిర్వహించడం జరుగుతుందని భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఆకుతోట సంజీవ్ తెలిపారు. వరంగల్ నగరం ఎల్లమ్మ బజార్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజీవ్ భద్రకాళి శేష్ మాట్లాడుతూ చారిత్రాత్మక వరంగల్ నగరంలో మొట్టమొదటిసారిగా మట్టితో 40 అడుగుల వినాయక విగ్రహాన్ని తయారు చేసి నవరాత్రులు నిర్వహించినట్లు వారు తెలిపారు. అతిపెద్ద వినాయక విగ్రహం వినాయకుని పెట్టడంలో అతిపెద్ద వినాయక విగ్రహం నగరంలో పెట్టడం వరంగల్ అభివృద్ధికి నాంది అని వారు తెలిపారు. పర్యావరణ రక్షణగా మట్టితో విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. అతి వైభవంగా నవరాత్రులు జరుపుతున్నట్లు పేర్కొన్నారు.
ఇక్కడ గణపతి నవరాత్రులు చేసేందుకు ప్రధాన కారణం మన వరంగల్ వాసులు ఎవరు చూడు హైదరాబాద్ హైదరాబాద్ అనే అంటున్నారు. మన వరంగల్కి ఒక ఖ్యాతి అనేది ఉన్నది. మన వరంగల్ ఉన్న తెలంగాణలో మన వరంగల్ టాపెస్ట్లో ఉంది. సెకండ్ క్యాపిటల్, సెకండ్ రాజధాని అని కూడా మన వరంగల్ అంటారు. మన కాకతీయులు ఏలిన ఈ రాజ్యం ఇది. మనం కూడా ఎందుకు పెట్టద్దు ఇక్కడ, మనం హైదరాబాద్ పోయి చూడాలని అనుకోవడం ఎందుకు, మనం కూడా ఇక్కడ పెట్టాలని మట్టి విగ్రహంతో 40 ఫీట్లతోని ఫస్ట్ స్టార్ట్ చేసి అమ్మవారి ఆశీస్సులతోని భద్రకాళి అమ్మవారి భక్తుని నేను భద్రకాళి ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా చేశాను. దైవ కార్యక్రమాలలో ముందుంటాను. ఈ వినాయకుడిని చేయడం వల్ల పబ్లిక్ కానీ అంటే ప్రజలకు కానీ అందరూ సుఖ సంతోషంగా ఉండాలని, అందరూ హైదరాబాద్ దాకా పోకుండా ఇక్కడికే వచ్చి మన వరంగల్లో ఇంత పెద్ద విగ్రహం ఉన్నది అని ఇక్కడ చూడాలని దాని అయ్యగారుల ఆశీస్సులతోటి అమ్మవారి దీవెనలతోటి ఈ కార్యక్రమం మొదలుపెట్టాను. వరంగల్ కీర్తి పెంచేందుకు ఈ యొక్క 40 ఫీట్ల మట్టి వినాయకుని తోటి ప్రప్రథమంగా మొదటి సంవత్సరం స్టార్ట్ చేస్తున్నాను. స్వామివారి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం నిర్వహిస్తానని అనుగ్రహంతో మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి కోఆపరేషన్తో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
హైదరాబాద్ నగరం తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అంత గొప్ప నగరం వరంగల్. ఇప్పుడు హైదరాబాద్ను మించి ఈ నగరం అభివృద్ధి చెందాలి అంటే కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచింది ఈ నగరం.
మత సామరస్యానికి ప్రతీక ఈ నగరం. సనాతన ధర్మ పరిరక్షణకు నడుం కట్టింది ఈ నగరం. ధర్మశ్రద్ధ, స్త్రీల పట్ల గౌరవం, దైవభక్తి, దేశభక్తి ఉన్న నగరం ఈ వరంగల్ మహానగరం. మరి
బయట నేను ఆ రోడ్డు బ్లాక్ అయి ఉంటుంది.
వినాయకుడి విగ్రహాలను మట్టితోటే చెయ్యాలి.
ఎంఈఓ ఆఫీస్ ముందు రోడ్డు బ్లాక్ అయి ఉంటుంది.
పెద్ద పెద్ద వినాయకులు మట్టితో చేస్తే నిలబడతాయా అన్న సంకోచం కొంతమందికి ఉంది. ఆ సందేహాన్ని రూపుమాపాలి. మరి వరంగల్ హైదరాబాద్ తర్వాత అంత పెద్ద నగరంగా ఎదగాలి కాబట్టి, ఎదుగుతోంది కాబట్టి ముందు హైదరాబాదుతో సమానంగా ముందు ఒక మట్టి వినాయకుడిని ఆ స్థాయిలో పెద్ద ఎత్తులో ఎంత వీలైతే అంత ఎత్తులో మనం ఈ వినాయకుడిని ఇక్కడ తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించి మన వరంగల్లోనే తయారు చేయించాలి, వరంగల్లో ప్రతిష్ఠించాలి, ఉత్సవం చేయాలి అని మన భద్రకాళి దేవస్థానం మాజీ ధర్మకర్త ఆకుతోట శ్రీధర్, ఆకుతోట సంజు గారి నేతృత్వంలో భద్రకాళి హిందూ ఉత్సవ నిర్వహణ సమితి అని ఒకటి వ్యవస్థ.